హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లందరికీ కూడా ఈ మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. అలాగే DA/DR arrears table విడుదల పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఎప్పటిలాగే ఈ మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు కూడా 1వ తేదీన జమ కావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేశారండి. సో కొంతమంది మిత్రులు 1వ తేదీన హాలిడే ఉంటుంది కదా, ఏప్రిల్ 1న ఈద్ ఫైతర్, సో ఈ మేరకు హాలిడే ఉండొచ్చు అంటున్నారు. యాక్చువల్గా తెలంగాణలో అయితే హాలిడే ఉంది, ఏపీకి అయితే హాలిడే ఏం చూపించట్లేదండి ఏప్రిల్ 1వ తేదీన. కాబట్టి మోస్ట్లీ మనకు 31వ తేదీన అంటే మండే రోజు, సో వచ్చే మండే రోజు 31 మార్చి కల్లా ఈవినింగ్ కల్లా మనకు బిల్లులలో కదలికను బట్టి చెప్పొచ్చండి 1వ తేదీ జమ అవుతాయి లేదా అయితే. సో మ్యాక్సిమం 1వ తేదీ అయితే జమ అవుతాయి. సో ఏదేమైనప్పటికీ కూడా బిల్లుల అప్డేట్ని బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. అలాగే నేను చాలా రోజుల నుంచి చూడలేదు కానీ కొంతమంది సబ్స్క్రైబర్లు జాయిన్ బటన్లో ఇద్దరైతే జాయిన్ అయ్యారండి. ఆ ఇద్దరికి చాలా thanks అండి. అంటే నేనే చూసుకోలేదు, వాళ్ళు జాయిన్ అయ్యి కూడా ఒక 3-4 మంత్స్ కింద ఒకసారి జాయిన్ అయ్యి ఉన్నారు. సో టుడే చూస్తే అది కనిపించింది అనమాట. సో నేనే చూసుకోలేదు, చాలా thanks అండి సపోర్ట్ చేసినందుకు. ఇంకా విషయంలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, డీడీఓలు మన యొక్క జీతాలు మరియు పెన్షన్ బిల్లులను ఈ నెల 22, 23, 24 మరియు అండ్ 25 తేదీలలో అయితే బిల్లులను సబ్మిట్ చేశారనమాట. ఈ సబ్మిట్ చేసిన బిల్లులు అయితే ఎస్టీఓ గారి అప్రూవల్ పొందాయి. సో ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ ఇద్దరు బిల్లులు కూడా అప్లోడ్ అయితే అయ్యాయండి ప్రజెంటు. సో ఈ మేరకు 1వ తేదీనే జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క పేస్లిప్స్ను నిధి యాప్లోను, మొబైల్ యాప్లోను, అలాగే నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేస్లిప్స్ డౌన్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. పెన్షనర్స్ యొక్క పేస్లిప్స్ 2 డేస్ తర్వాత డౌన్లోడ్ అవుతాయండి. 29వ తేదీ నుంచి డౌన్లోడ్ అవుతాయన్నమాట.
సో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరండి. పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా మీరు నిధి యాప్ అయినా ఓపెన్ చేయండి, లేదంటే గూగుల్ క్రోమ్లో ఈ విధంగా నిధి అని టైప్ చేసి ఈ యొక్క nidhi.apcsfss.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా లాగిన్ అడుగుతుంది. లాగిన్ ఎంటర్ చేసిన తర్వాత సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్, ఈ విధంగా మనకు ఎంప్లాయీ డీటెయిల్స్లో పేస్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనము రీసెంట్ పేస్లిప్స్లో మన యొక్క ఈ మార్చి 2025 సంబంధించి ఇక్కడ 2025 మార్చి అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినామంటే మనకు డౌన్లోడ్ అవుతుందన్నమాట పేస్లిప్ అనేది. సో డౌన్లోడ్ అయిన తర్వాత మనము ఇక్కడ పేస్లిప్లో కొన్ని వివరాలు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఫస్ట్గా మన సిఎఫ్ఎంఎస్ ఐడి, మన యొక్క నేమ్ అండి, నేము, డేట్ ఆఫ్ బర్త్, అలాగే spouse name, spouse date of birth అవి చెక్ చేసుకోవాలి. అట్లే మన యొక్క ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. సో ఎర్నింగ్స్లో బేసిక్ పే, డిఏ కలిసిందా, ఎంత కలిసింది, హెచ్ఆర్ఏ ఎంత వచ్చింది. సో ఐఆర్ అయితే ప్రజెంట్ ఇవ్వలేదు, కానీ ఇస్తే మాత్రం ఐఆర్ కూడా ఇక్కడ యాడ్ అవుతుందన్నమాట, ఎంత పర్సెంట్ ఇస్తే ఎంత. పెన్షనర్స్ కూడా సేమ్ అంతే అండి, అన్ని విషయాలు చెక్ చేసుకోగలరు. సో లింక్ అయితే ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇక్కడ ఓపెన్ చేయగానే ఈ విధంగా సైన్ ఇన్ అడుగుతుంది. యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు లాగిన్ అయిన తర్వాత మీకు అన్నీ తెలుస్తాయి. సో ఇంకా పెన్షనర్స్ యొక్క పేస్లిప్స్ డౌన్లోడ్ కాలేదు. పెన్షనర్స్ పేస్లిప్స్ 29th మార్చి 29th download అవుతాయి. కొన్ని అప్రూవల్ అయినటువంటి బిల్లుల వివరాలు చూసుకోవచ్చు. కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ వెస్ట్, ప్రకాశం, అలాగే నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. అలాగే ఎస్టీఓ పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర బిల్లులు అయితే వాటి స్టేటస్ చెక్ చేయగా ఎస్టీఓ గారి అప్రూవల్ అయితే పొందాయండి. కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఈ బిల్ not approval స్టేజ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా మనకు త్వరలోనే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు జమ కానున్నటువంటి డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, అలాగే గ్రామ వార్డు సచివాలయ employees, health department, Panchayati Raj department, అలాగే విద్యాశాఖ వీరికి మొదటగా జీతాలు జమ కానున్నాయి. అలాగే 1వ తేదీనే పెన్షన్లు కూడా జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన జీతాలు జమ కానున్నాయి. ఇక మనకు ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏల వివరాలండి. సో మనకు ఫస్ట్ డిఏ అప్లికబుల్ అయిన అటువంటి డేటు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అరియర్స్ ఉన్నాయనే date, arrears in months. So ఇవన్నీ కూడా మనకు 212 నెలలకు సంబంధించి అరియర్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే జీవో నెంబర్ 28 అలాగే జీవో నెంబర్ 30 ప్రకారంగా మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్స్ చెల్లించాల్సినటువంటి అమౌంట్ టోటల్ 27 మంత్స్కి మూడో ఇన్స్టాల్మెంట్ అండి. 20,000 బేసిక్ పే ఉన్న వారికి 6,552 రూపాయలతో మొదలుకొని సో చూసుకోవచ్చు, ఈ మేరకైతే అమౌంట్ జమ కావాల్సి ఉంది. అలాగే మనకు డిఎల్ కూడా 3 పెండింగ్లో ఉన్నాయి. అవేంటంటే జనవరి 2024, జూలై 2024, జనవరి 2025 సంబంధించి డిఎల్ కూడా పెండింగ్లో ఉన్నాయి. కేంద్రము జనవరి, జూలై 2024కు సంబంధించినటువంటి డిఏలను ప్రకటించేసింది. అలాగే కొన్ని రాష్ట్రాలు కూడా ప్రకటించాయి. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు కూడా మాకు త్వరగా డిఏ ప్రకటించండి అనే నేపథ్యంలో జనవరి 2024 డిఏని సంక్రాంతి పండుగ కానుక విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే 1వ తేదీన జీతాలు పెన్షన్లు పడే ట్రెజరీ లిస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ పైన. సో ఎప్పటిలాగే జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో అటువంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.